వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఏ విధంగా ఉన్నాయి రాశి ఫలాలు వారి మాటల్లో విందాం. గురువుగారు నమస్కారం. గురుగారు, మరి వృశ్చిక రాశి వారికి అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఏ విధంగా ఉంది అంటారు గురువుగారు?
నమస్కారం అమ్మ. తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఇవన్నీ కూడా చెప్పబడే ఫలితాలు ఏంటంటే గోచారీత్యా చెప్పబడే ఫలితాలు. అంటే చంద్రుణ్ణి అనుసరించి గోచారం పరంగా చెప్పబడే ఫలితాలు. చాలామంది కూడా భావిస్తున్నది ఏమిటంటే గోచారం అనేది జీవితాంతం నడిపిస్తుందని, అలానే ఉండబోతుందని ఆలోచన చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
అవును,
జన్మజాతకము బర్త్ చార్టు వేరు.
జన్మజాతకం బర్త్ చార్ట్.
జన్మజాతకం అంటే ఏంటంటే మనం పుట్టినప్పుడు date of birth, time, place of birth తీసుకుని మ్యాథమెటికల్గా క్యాల్కులేషన్ చేసి ఆ లగ్నం నుంచి ద్వాదశ భావాల్ని, ట్వెల్వ్ భావాల్ని ఎనాలిసిస్ చేయటం. అంటే ఫస్ట్ భావము, సెకండు, థర్డు, ఫోర్త్ అంటే పన్నెండు భావాలను ఎనాలిసిస్ చేసి రాశిచక్రమే కాకుండా నవాంశము, భావచక్రము, హోర, లగ్నము, సప్తమాంశము, నవాంశము, దశమాంశము, ద్వాదశాంశము ఇలాంటి భావాలు ఏదైతే డి సిక్స్టీన్ చార్ట్స్ అంటారు. అంటే పదహారు లగ్న కుండలు ఉంటాయి. ఆ లగ్న కుండలు దశలు, అంతర్దశలు చూసి చెప్పే ఫలితం వేరు. గోచారం అనేది ఏంటంటే అదృష్టం ఏ సెకండ్లో ఎక్కడి నుంచి వస్తుందో చెప్పబడేదే గోచారం. అంటే విత్ ఇన్ నిమిషంలో may or may not be కావచ్చు, కాకపోవచ్చు అన్నట్టు ఉంటుంది. అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, ఆ అదృష్టం కలిసి రావచ్చు, కలిసి రాకపోవచ్చు. కానీ సూచనలు, గోచారం ఎప్పుడు కూడా ఇండికేషన్ చేస్తుంది, సూచన. అంటే ఇలా ఈ నెలలో ఇది చేయొద్దు, ఈ నెలలో ఇది చేయొద్దు, ఈ నెలలో వ్యాపారం అంటదు, ఈ నెలలో అది చేయొద్దు అని ఒక ఇండికేషన్ తెలిపేది గోచారం. అంతేగాని ఇది అని చెప్పేది గోచారం కాదు. అది అలాగ ప్రేక్షకులందరూ కూడా తెలుసుకోవాలి. నిజం తెలుసుకోకపోతే ఎలాగ ఏ రోజైనా తెలుసుకు నిజం అనేది నిప్పు లాంటి విషయాన్ని తెలుసుకోవాలిగా.
మాకేం జరగట్లేదు ఇలా అని అనుకుంటూ ఉంటారు.
అనుకునే అలా అనుకోకూడదు. జాతకాన్ని అనాలిసిస్ చేసుకోవాలి. కొన్ని సూచనలు మనకి ఈ నెలలో బాగలేదు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతున్నాయంటే జాగ్రత్త పడటం. కమ్ టు the point. వృశ్చిక రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు రాశ్యాధిపతి అయిన కుజుడు వ్యయస్థానంలో ఉండటం వల్ల యాక్సిడెంట్స్ కాకుండా చూసుకోవాలి. ఇది ఒక సూచన. ప్రమాదాలు జరగకుండా బంధుమిత్రులతోటి మాట్లాడేటప్పుడు కొంత సహనంతో ప్రవర్తన చేయాలి. అంటే కుజుడు బాగల అంటే బిల్డర్స్ కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, కన్స్ట్రక్షన్ వాళ్ళు కానీ కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. అంటే వివాదాల వైపు వెళ్లకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉండి అప్రమత్తంగా వెళ్ళి వాళ్ళు చేసే పని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళటం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఆచితూచి అడుగు వేయాలంటారు చూసారా, స్టెప్ వేసేటప్పుడు. అది అంటే రాస్యాధిపతి బాల, అంటే షష్టమాధిపతి రాస్యాధిపతి కుజుడయ్యాడు కాబట్టి కొంత బాలేదు. అలానే గురువు కూడా అష్టమ స్థానంలో ఉన్నాడు, పొదుపు పాటించాలి. విద్యార్థులకు కూడా వేరే వ్యాపకాలన్నీ తగ్గించుకుని చదువు మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయాలి. ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ అనేది శుక్రుడి వల్ల కలుగుతుంది, కానీ గురువు బాగలేదు కాబట్టి మిశ్రమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయి వృశ్చిక రాశి వాళ్ళకి. అంటే డబ్బుని ఎక్కడ ఖర్చు చేయాలో తెలుసుకోవాలి. ఇది పదే పదే నేను చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్తుంటా. చాలామంది కూడా ఏం చేస్తుంటారంటే, ఒక అమ్మాయి అబ్బాయి పెళ్లి ప్రయత్నం చేసేటప్పుడు మ్యారేజ్ బ్యూరోకి డబ్బులు ఇవ్వటానికి ఇదైపోతారు. అమ్మాయి ఎక్కడుంది, విశాఖపట్నంలో ఉందో లేకపోతే బాంబేలో ఉందంటే ఈ ట్రావెల్ ఖర్చు అవుతాయి అని ఆలోచన చేస్తారు. కొంతమంది ఇంకొంతమంది ఏం చేస్తారంటే, చేద్దాంలే అబ్బాయి తర్వాత చేద్దాంలే, డైవర్స్ జరిగిన తర్వాత కూడా వాళ్ళు జాతకం చూపించుకోవటం జరగని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇందులో ఎక్కువ పర్సెంట్ ఉన్నారండి. యాక్చువల్గా చాలామంది తెలియదు కానీ ఇది డివోర్స్ జరుగుతుండగా చాలా గమ్మత్తు ఏంటంటే, ప్రపంచంలో ఒక గమ్మత్తైన విషయం ఉందండి నిజం చెప్పాలంటే. ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ ఇన్సిడెంట్ తర్వాత కూడా జాగ్రత్త లేని వాళ్ళు కో కొల్లల మంది ఉన్నారు. నాకు ఇది అనుభవం వచ్చింది, నేను జాగ్రత్త పడాలి, ఇలాగా మ్యారేజ్ సంబంధించిన ట్రబుల్ వచ్చింది, ప్రాబ్లం వచ్చింది, సెకండ్ మ్యారేజ్కి దారి తీస్తున్న వ్యక్తులు కూడా మరి బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగకపోవటమో ఏందో కానీ సెకండ్ సారి కూడా జాగ్రత్త పడని వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతిదీ కూడా షుగర్ వచ్చిందనుకోండి, డాక్టర్ సంప్రదించరు వాళ్ళు, షుగర్ ట్యాబ్లెట్లు వేసుకోరు. మరి షుగర్ ట్యాబ్లెట్ మెడిప్లస్ లేకపోతే అపోలో షాప్లోకి వెళ్తే రెండు వేలు అవుతాయి, మూడు వేలు అవుతాయి అని అనుకుంటాడు వాడు. ఈ రెండు వేలు మూడు వేలు పెట్టి ఎంబటే వెజిటేబుల్ బిర్యానీ తింటాడు వాడు. ఫ్రెండ్స్తో తిరుగుతారు, ఒక సినిమాకి వెళ్తాడు. ఆ నాలుగు వేలైనా బ్లాక్లో టికెట్ కొని సినిమాకి వెళ్తాడు. అంటే డబ్బు ఎక్కడ పొదుపు చేయాలి, ఎక్కడ ఖర్చు చేయాలి తెలియదండి వీళ్ళకి. టోటల్లీ ఫెయిల్యూర్ అయ్యారు వీళ్ళు. చాలామంది ఫెయిల్యూర్ అయిన వ్యక్తులు చాలామంది ఉన్నారు ఇందులో.
ఎక్కడ అంటారు సార్ లోపం?
లోపం అంటే మనలోనే బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగకపోవటం వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ షూర్, అది డౌటే లేదు. నేను ఎంతమంది జనాలను నిరూపిస్తాను రోడ్డు మీద, వాళ్ళకి ఆ డబ్బుని ఎక్కడ ఖర్చు పెట్టాలో తెలియదు. కొంతమంది ఫంక్షన్ హాల్లో బ్రహ్మాండంగా చేస్తుంటారు చూసారా, పెళ్ళిళ్ళు చేస్తుంటారు, కానీ ముహూర్తాన్ని అనుసరించరు వాళ్ళు.
అవును గురుగారు,
మంచి వేద పండితులు, మంచి చేసే బ్రాహ్మణులు ఉండాలని ఆలోచన చేయరు, మంచి భజంత్రి ఉండాలని ఆలోచన చేస్తారు, చేయరు. సరిగా పూజా సామాన్లు తేవాలని ఆలోచన చేయరు, సరైన ముహూర్తానికి మనం వివాహం చేసుకొని ఆలోచన చేయరు.
ఫోటో షూట్స్
ఫోటో షూట్స్ ఒకటి, ఎంతమంది తింటున్నారు, ఎంతమంది తినట్లేదు. ఇప్పుడు బఫే మీల్స్లో చాలా పెడతారు, పెట్టిన తర్వాత కొన్ని తింటారు, కొన్ని అవతల పడేస్తారు. వీళ్ళు లగ్జరీకి ఇంపార్టెంట్ ఇస్తున్నారే కానీ నిజం తెలుసుకోలేకపోవటం, నిజం తెలుసుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు ఇందులో. ఇలాంటి విషయాలు గమనించాలి. అందువల్ల వీళ్ళకి గురువు బాగల, గురువు బాగలేదు, పొదుపును పాటించాలి, ఏది ఖర్చు చేయాలో అది ఖర్చు చేసుకోవాలి, గురువు బాగలేదు కాబట్టి. అలానే శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉంది.
అంటే శుక్రగ్రహం అంటే ఏంటంటే వీళ్ళకి జాతకపరంగా వ్యయాధిపతి అయ్యాడు శుక్రుడు. వ్యయాధిపతి అయ్యాడు. అలానే సప్తమాధిపతి అయిన శుక్రుడు సింహరాశిలో సంచారం చేశాడు. సింహరాశిలో పదవ తారీఖు వరకు కూడా సంచారం చేస్తే తర్వాత కన్యారాశిలో బాగానే ఉంటాడు. అంటే వివాహ సంబంధాల్లో ముందుకు వెళ్ళొచ్చు. మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అమ్మాయి కానీ అబ్బాయి కానీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. బుధగ్రహం వల్ల అనుకూలం వల్ల కూడా వ్యాపార రంగంలో ముందుకు వెళ్ళొచ్చు. నూతన వ్యాపారాల్లో చేసుకోవచ్చు. ఆ పేపర్ ప్లేట్స్ కానీ, అలానే గ్లాసులు కానీ, కర్పూరం కానీ, అగరబత్తులు కానీ ఇలాంటి వాటిల్లో ముందుకు వెళ్ళొచ్చు. అంటే వాణిజ్యానికి సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్ళొచ్చు. ఉద్యోగపరంగా మటుకు కొద్దిగా ఇబ్బందులు కలిగే సూచనలనే ఉంటాయి. కొంచెం ఆచితూచి అడు అడుగు వెయ్యాలి. మన కొలీగ్స్ దగ్గర కూడా రహస్యంగా కొన్ని విషయాలు కొన్ని విషయాలు మాత్రమే చెప్పాలి, కొన్ని విషయాలు చెప్పకూడదు. కేతు యొక్క అనుకూలత వల్ల కూడా తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ పంచమ స్థానంలో శని యొక్క సంచారం అంటే తృతీయాధిపతి చతుర్థాధిపతి అయిన శని పంచమ స్థానంలో ఉండి వక్రస్థితిలో ఉండటం వల్ల తల్లి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండాలి. రాహు వల్ల కూడా అంతే, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ తల్లిదండ్రుల యొక్క హెల్త్ విషయంలో కొద్దిగా జాగ్రత్త ఉండటం చాలా మంచిది. అలానే రవి యొక్క ప్రభావం వల్ల కూడా ఉద్యోగంలో చిన్న చిన్న మార్పులు జరుగుతుంటాయి. అంటే స్థానచలనం జరగటం ఒకటి, మనం అన్ని రహస్యాలు చెబితే మనం అన్ని విషయాలన్నీ లీకేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఆరోగ్యం పట్ల కూడా కొంత శ్రద్ధ పెట్టాలి. ఆరోగ్య పట్ల కూడా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు, బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా అనుసరించి ఆరోగ్యాన్ని అనుసరించి ముందుకు వెళ్ళాలి. అంటే ఇవన్నీ కూడా ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన విషయాలు, ఇవన్నీ కూడా సూచనలు. అంటే this is the indication. అలా ఉంటే అలా ఉండాలి, ఇలా ఉంటే ఇలా ఉండాలి, ఇలా ఉంటే అలా ఉండాలి, ఇలా ఉంటే అలా ఉండాలని ఏమి లేదు. చిన్న సింపుల్ పాయింట్. ఒక వ్యక్తికి నచ్చలేదు ఆ పాయింట్, మనం డైవర్ట్ చేయటమే. వాడిలో వాడి మనసులో మనం చెడ్డవాడం కాకూడదు. కాంట్రవర్షన్ కంటే కాంప్రమైజింగ్ is best policy. ఒక రాజకీయ నాయకుడు ఒకడికి ఇష్టం, ఎగ్జాంపుల్. ఆ రాజకీయ నాయకుడు ఇష్టమైనప్పుడు సరే ఇష్టం, వాడే మంచోడు వాడే మంచోడు అంటుండాలి, అంతే, ఏం సింపుల్. మా ఫ్రెండ్ కూడా మంచివాడే. కాంప్రమైజ్ అంటే జీవితమే పెద్ద కాంప్రమైజ్. కాంప్రమైజ్ కాంది జీవితంలో మనం నడవలేమండి. కాంప్రమైజింగ్ కాకపోతే గొడవే. వాడు మూర్ఖత్వంతో మనం గొడవ పెట్టుకోలేంగా. ఇప్పుడు మనం కారులో వెళ్తున్నాం, బండిలో వెళ్తున్నాం, ఎవడో వచ్చి గుద్దుతాడు మనం మంచిగా. వాడు చూడండి, గమనించండి, వాడే ముందు రేజ్ చేస్తాడు మనల్ని, నువ్వే గుద్దేవంటాడు. చూడండి, కావాలంటే మార్కెట్లో ఎక్కడికైనా ఎన్నిసార్లు అయినా మీరు చూడండి, బండి వేసుకుని వెళ్ళినా కారు వేసుకున్నా వాడే గుద్దుతాడు. గుద్ది ఇలా చూస్తాడు వాడు. పది మందిలో ఎనిమిది మంది గ్యారంటీగా చూస్తాడు. వాడే గుద్దుతాడు, వాడే తప్పు చేస్తాడు, వాడే మనల్ని చూస్తాడు.
నాదే తప్పు అనుకొని వెళ్ళిపోవటం అంతే. వాడు హ్యాపీగా ఫీల్ అయిపోతాడు, ఇంటికి వెళ్తాడు. ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు సమాజం. సమాజాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అందువల్ల ఇవన్నీ కూడా ఇండికేషన్ చేసేవి సూచనలు. కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్ళాలి.
ఎలాంటివి గురుగారు?
దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని, చక్కగా దత్తాత్రేయ స్వామి పారాయణాన్ని, దత్త కవచాన్ని, అలానే నీలాంజన సమాభాసం రవిపుత్రేమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనీశ్వరుని మంత్రాన్ని చదువుకోవాలి. గురువారం రోజున శనగలు దానం చేయటం కానీ, రాత్రిపూట బుధవారం రోజు రాత్రిపూట శనగలు నానబెట్టి ఉదయం పూట గురుహోర అని ఉంటుంది ప్రాతకాలంలో, ఆ గురుహోరలో ఆవుకు పెట్టడం శనగలు చేయాలి. అలానే నువ్వులు దానం చేయాలి. నువ్వులు దానం చేయటం ఒకటి. శనికి నల్లని ద్రాక్షారసంతో అభిషేకం చేయాలి. అప్పుడు అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా సూచనలు, ఇవన్నీ కూడా చేయాలి. చేస్తేనే అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ చేస్తే మనకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయమ్మా.
ధన్యవాదాలు గురువుగారు, నమస్కారం.
నమస్కారం.